రైట్ అండి, క్రెడాయి ప్రాపర్టీ షోలో భాగంగా ప్రస్తుతం మనం నిఖిలా కన్స్ట్రక్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నామన్నమాట. సో ప్రస్తుతం సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి శబరినాథ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, కంప్లీట్ డీటెయిల్స్ వివరిస్తారు. అలాగే రైట్ అండి, శబరినాథ్ గారు హలో అండి, చెప్పండి నిఖిలా కన్స్ట్రక్షన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
హలో అండి. నిఖిలా కన్స్ట్రక్షన్ అనేది ఇప్పుడు కరెంట్ మనం మోకిలాలో చేస్తున్నాము. మనం క్రెడై ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మూడు రోజుల్లో మన క్రెడై ఎవరికైతే ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ లేదు అంటే ఇల్లు కానీ చూడాలనుకుంటున్నారో కంపల్సరీ మీరు విజిట్ చేసి మీకు కావాల్సిన అనుగుణంగా మీకు మీకు పరిస్థితుల అనుగుణంగా ఎక్కడైతే మంచి రేటుకు వచ్చి మంచి ఫెసిలిటీస్ ఇచ్చిన ప్రాజెక్ట్ ఏదైతే చూడాలనుకుంటే కంపల్సరీ ఇది ఒక one of the best opportunity అండి ఎవరైనా కస్టమర్ కొత్తగా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి. అండ్ కమింగ్ టు my ప్రాజెక్ట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే నిఖిలా కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వాళ్ళు మోకిలాలో రాయల్ పెవిలియన్ అనే ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడు current ready to hand over పొజిషన్కి వచ్చింది. ఈ ప్రాజెక్ట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే the first four levels యూజువల్గా ఏంటంటే వేరే ప్రాజెక్ట్స్కి వెళ్తే సెల్లార్ పార్కింగ్ అనేది ఉంటుంది. But coming to the Royal Pavilion ప్రాజెక్ట్లో ఈ ప్రాజెక్ట్లో మనకి పోడియం పార్కింగ్ అంటే your first floor at the level of the fifth floor లెవెల్లో ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే మీరు ఇలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ కావాల్సిన అప్గ్రేడేషన్స్ ఈ కరెంట్ ఉన్న సినారియో ఇప్పుడే కొనుక్కుని రేపు ఫ్యూచర్లో మీరు ఇవాళ పెట్టిన ఇన్వెస్ట్మెంటు కొంచెం అప్రిషియేషన్ రావడానికి మీ అనుగుణంగా వెస్ట్ సైడ్ కారిడార్లో ఎవరైతే ఈజీ టు యాక్సెస్గా జా గచ్చిబౌలి కానీ నియో అప్కమింగ్ నియోపోలిస్లో కానీ ఎవరైతే ప్రాజెక్టులు వెస్ట్ సైడ్ ఆఫ్ కారిడార్ చూస్తే లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో the it's growing like anything west for so దాంట్లో వన్ ఆఫ్ the మేము కూడా పార్టిసిపేట్ చేసి మోకిలాలో మనం రాయల్ పెవిలియన్ అనే ప్రాజెక్ట్ కట్టున్నాం కాబట్టి కంపల్సరీ ఇవన్నీ IT ఎంప్లాయీస్కి కానీ easy to access to the outer ring road కానీ వీటన్నిటికి అనుగుణంగా ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసామండి. The people who are looking it definitely you can look at the Royal Pavilion in Mokila.
Okay అండి. అండ్ అఫ్ కోర్స్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంకి అంత డిమాండ్ లేదు, పడిపోయింది అంటున్నారు. మీరేమంటారు, నిజంగానే పడిపోయిందంటారా?
కమింగ్ టు ఎప్పుడైతేనండి పడిపోయిన కొంచెం కొంతమందికి ఏమన్నా ఇబ్బంది కలిగించవచ్చేమో కానీ but coming to my project వచ్చేసేపాటికి నేను వెరీ ఓపెన్గా చెప్తున్నాను. ఎప్పుడైతే మీరు ప్రాజెక్ట్ యొక్క ఎలివేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎగ్జిక్యూషన్, ఈ ఎలివేషన్స్ అని ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైతే ప్రాజెక్ట్ మీద ఒక కైండ్ ఆఫ్ ఎలివేషన్స్ కావాల్సిన ఫెసిలిటీస్ అందరిలాగా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా చేసి దాని ఒక వాల్యూని యాడ్ చేస్తే సేల్స్ అనే దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. That is one of the reasons why we're very strong in the sales. And honestly if somebody who's looking in west side corridor is a worth the people who are looking for the flat is one of the example. Somebody can come and visit our Royal Pavilion project. They definitely they'll uh, they they can you know what I can say is they can uh, select what kind of the project for the future. That is the most important thing. మీరైనా నేనైనా ఒక ప్రాజెక్ట్ కొనాలి అనుకుంటే దానికి ఒక వైబిలిటీ ఉండాలి, దానికి దాని ఒక ఎన్ని ఎకర్స్లో చేస్తున్నారు, ఎన్ని ఫ్లాట్స్ కడుతున్నారు, ఎవ్రీథింగ్ is matters. Density ఎక్కువ లేకుండా లిమిటెడ్గా ఉండి, మంచి కమ్యూనిటీ ఉండి, గ్రీనరీ ఎక్కువ కనపడి. సో ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్స్ అన్ని surrounded by, it's occupying so many, but coming to the Mokila, it's something different, the people who are looking for the flat.
Okay అండి. అండ్ వన్ మోర్ థింగ్, ఎలా ఉంది ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది?
Uh, yesterday it was, uh, was really is fantastic. Uh, just started the uh, second day of uh, uh, in Credai Expo. Uh, definitely, hopefully, we are expecting more, more, more what we are expecting.
Okay అండి, right అండి, thank you.
Thank you so much. I appreciate it.
Right, thank you.